హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. రవ్వ కేసరి అంటే మామూలుగా మనందరికీ తెలిసిందే కదండి. కానీ ఈరోజు నేను చూపించబోయే ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్తో రవ్వ కేసరి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా, అలాగే స్పూన్కి ఏమాత్రం అంటుకోకుండా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. సో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పంచదారని తీసుకోండి. ఇక్కడ ఏ కప్పుతో అయితే మీరు రవ్వని తీసుకుంటున్నారో సేమ్ కప్పుతో పంచదార కూడా తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ ప ఈ పంచదారని కరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు పంచదార పూర్తిగా కరిగిపోయింది. అలాగే మనకు ఈ పంచదార ఎలాంటి తీగపాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకు పంచదార కరిగి ఈ వాటర్ ఇలా మరిగితే సరిపోతుందనమాట. సో ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసి ఇది చల్లారిపోకుండా పైన మూత పెట్టేసి అలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చండి, మీ ఇష్టము. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్లని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసి స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా మనము నాలుగు నిమిషాల వరకు రవ్వను వేయించుకున్నట్లయితే ఈ రవ్వలోని పచ్చి వాసన పోయి మనకు ఈ రవ్వ లైట్గా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకుందాము. శనగపిండి వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా అంటే మనకు కొద్దిగా హల్వా లాగా ఉంటుందన్నమాట ఈ కేసరి. సో ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో యాడ్ చేస్తున్నానండి. ఫస్ట్ మూడు స్పూన్ల వరకు వేసుకోండి, ఒకేసారి మొత్తం అంతా వేయకుండా. ఇప్పుడు ఈ నెయ్యిలో రవ్వ బాగా కలిసేలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ టెక్స్చర్ ఇక్కడ మనకు ఇలా ఉంటుందన్నమాట. కొంచెం డ్రైగానే ఉందండి. సో ఇందులోకి నేనైతే మరో టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. అంటే టోటల్గా పావు కప్పు వరకు నెయ్యి అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ రవ్వని నెయ్యిలో బాగా కలిసేలా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే రవ్వ మనకు తొందరగా మాడిపోతుందండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే రవ్వ చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో. సో ఇలా మనము రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో మనం చేసే కేసరి టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి మనం చేసే ఈ రెసిపీ. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ని ఇలా స్లోగా వేసుకోవాలి. ఇలా మొత్తము ఈ షుగర్ సిరప్ని వేసుకున్న తర్వాత రవ్వ ఈ షుగర్ సిరప్లో బాగా కలిసేలా ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా రవ్వని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే ఈ రవ్వ కేసరి మనకు కొద్దిగా దగ్గర పడుతుందన్నమాట. ఎక్కువ టైం పట్టదండి ఇది ఉడకటానికి, చాలా ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా కొంచెం దగ్గరకు వస్తుంది. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మరో రెండు నిమిషాల వరకు ఉడికించుకున్నట్లయితే ఇది ఇంకాస్త దగ్గరకు వస్తుందన్నమాట. చూడండి కొంచెం తిక్కుగా అయ్యింది. ఇలా కాస్త తిక్కుగా అయిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ డ్రై ఫ్రూట్స్లోని నెయ్యితో సహా వేసేయండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలుకల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ యాలుకల పొడి ఈ కేసరిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత దీన్ని మనము ఎక్కువసేపు ఉడికించకూడదండి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా కొంచెం లూజ్గానే ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని సర్వింగ్ చే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అండి. సో మీరు కూడా ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.